ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని కూడా లూటీ చేసి అన్ని రకాలుగా అన్ని ఆస్తుల్ని తాకట్టు పెట్టి కలెక్టర్ కార్యాలయాలు కానీ ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ భూములన్నింటినీ తాకట్టు పెట్టి వాళ్ళ చివరికి రాష్ట్ర సచివాలయాన్ని కూడా మూడు వందల డెబ్బై కోట్లకి తాకట్టు పెట్టేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. పరిపాలనా కేంద్రమైనటువంటి సచివాలయం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మించినటువంటి సచివ సచివాలయాన్ని తాకట్టు పెట్టడం అనేది నిజంగా అత్యంత దుర్మార్గం. మొన్నటి వరకు అదే సచివాలయాన్ని ఇది ఒక పనికిరాని భవనం, ఇవన్నీ గ్రాఫిక్సే, ఇక్కడ ఏమీ లేదు అని మాట్లాడినటువంటి వైసీపీ ఈ రోజున ఆ సచివాలయాన్ని మూడు వందల డెబ్బై కోట్లకు తాకట్టు పెట్టారు. ఇక మిగిలింది ఏంటంటే ప్రజల ఆస్తులే, అన్నీ అయిపోయాయి. రేపటి రోజున ప్రైవేట్ ప్రాపర్టీస్, ప్రజల ఆస్తులను కూడా తాకట్టు పెట్టేస్తారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకనే ఇప్పటికీ రిజిస్ట్రేషన్ జరిగితే మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వను, జిరాక్స్లో ఇస్తాను అని ఒక పక్కన, రెండో పక్కనేమో సర్వేరాళ్ళన్నీ తన బొమ్మలతో సర్వేరాళ్ళు వేయటం, ఇవన్నీ చూస్తుంటే ఇక మిగిలింది ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడం. అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఇవాళ ఆఖరికి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టాడు. ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు కాబట్టి ఈ సైకో పోవాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి ఒక గ్యారంటీని ఇచ్చినటువంటి వ్యక్తి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఇవాళ ఆర్థికంగా పూర్తిగా కుదేలు చేసినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టగలిగినటువంటి వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ప్రజలందరూ కూడా గట్టిగా విశ్వసిస్తున్నారు. అందుకనే ఆయన రా కదలిరా సభలన్నీ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతున్నాయి.